Hi, welcome to Chetana Media.
అధికారంలో ఉన్న పార్టీలో రకరకాల సమీకరణాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా పవర్ సెంటర్ల చుట్టూ ఈ వ్యవహారాలు అధికంగా ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఓ రకంగా ఇవి ఎక్కువే. ఎందుకంటే మొత్తం నలుగురు ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారని, వారంతా ఓ కోటరీగా ఏర్పడ్డారని, అయినా అందులో ఒకరంటే ఒకరికి పడదని రఘురామ కృష్ణంరాజు లాంటి వాళ్ళు చెబుతూ ఉంటారు. అలా ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయించుకునే ప్రయత్నంలో ఇప్పుడు ఒకరిది పై చేయి కాగా, ఇప్పటి వరకు సర్వం నేనే అన్నట్లు మారిన ఓ నేతకు వైట్ వాష్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆ నేత ఢిల్లీలో ప్రముఖంగా నిర్వహిస్తున్న పదవిని కూడా త్వరలో ఓడబీకబోతున్నారని చెబుతున్నారు. వైసీపీలో ప్రస్తుతం ఆరుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులు ఉన్నారు. మొత్తం ఇరవై ఎనిమిది మంది ఎంపీలు ఉన్నట్లయింది. ఈ మొత్తానికి నాయకుడిగా ఒకరు ఉంటారు. ప్రస్తుతం రాజ్యసభ ఎంపీ Vijay Sai Reddy ఉన్నారు. ఆయన వైసీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగానే కాదు, ఢిల్లీలో ఏపీ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా కూడా వ్యవహరిస్తున్నారు. దాంతో స్టాండింగ్ కమిటీ చైర్మన్ పదవులు, ఇతర పదవులు చాలా ఉన్నాయి. దాదాపుగా ఓ పది పదవులు ఉంటాయని వైసీపీలో చెబుతుంటారు. అన్ని పదవులు ఒకే సామాజిక వర్గానికి, అది కూడా ఒకే వ్యక్తికి కట్టబెట్టారు. అయితే ఇప్పటి వరకు విజయసాయిరెడ్డికి వైసీపీలో ఉన్న పలుకుబడి కారణంగా ఎవరూ నోరెత్తలేదు. కానీ విశాఖలో ఎల్జీ పాలిమర్స్ ఘటన తర్వాత ఆయనపై ప్రభుత్వ పెద్దలు శీతకన్నేశారు. విశాఖ వెళ్లే సమయంలో కారులో ఎక్కిన ఆయనను దించేశారు. అలా దించడమే కాదు, ఎప్పుడూ లేని విధంగా ఆ దృశ్యాలను మీడియాకు విడుదల చేశారు. దాంతో ఆయనకు తమ దగ్గర ప్రాధాన్యం తగ్గిపోయిందన్న విషయాన్ని పరోక్షంగా అయినా నేరుగా చెప్పినట్లయిందని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పుడు కొత్తగా రాజ్యసభ సభ్యులైన బీసీ నేతలు పిల్లి సుభాష్ చంద్రబోస్, Mopidevi Venkataramana నుంచి విజయసాయిరెడ్డికి మరో ఇబ్బంది పొంచి ఉందని అంటున్నారు. అదేమిటంటే, పార్లమెంటరీ పార్టీ నేతగా విజయసాయిరెడ్డిని తొలగించి ఆయన ప్లేస్లో పిల్లి సుభాష్ చంద్రబోస్కు ఆ పదవి ఇవ్వాలనుకుంటున్నారని చెబుతున్నారు. అన్ని పదవులు రెడ్లకే ఇస్తున్నారన్న విమర్శలు పెరిగిపోతుండడం, బీసీ వర్గాలు రాజకీయంగా ఎదగకుండా పోలీసులను ఉపయోగించి కుట్ర చేస్తున్నారన్న ఆరోపణలు విస్తృతంగా వస్తున్న సమయంలో ఢిల్లీలో కీలక పదవి బీసీ వర్గానికి ఇవ్వాలని భావిస్తున్నట్లుగా చెబుతున్నారు. విజయసాయిరెడ్డికి ఏపీ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా పదవి ఉంచి పార్లమెంటరీ పార్టీ నేతగా ఆయనను తొలగించి పిల్లి సుభాష్కి ఇవ్వాలని ఓ అంచనాకు వచ్చినట్లుగా చెబుతున్నారు. అలా చేయడం వల్ల బీసీ వర్గాల్లో ఆదరణ పెరుగుతుందని అంటున్నారు. పిల్లి సుభాష్ వైఎస్ కుటుంబానికి వీర విధేయుడు. ఒకప్పుడు ఆయనకు కాంగ్రెస్ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయించి సొంత పార్టీ అభ్యర్థిని పక్కన పెట్టి వైఎస్ గెలిపించారు. అప్పటి నుండి ఆయన వైఎస్ కుటుంబానికే విధేయంగా ఉంటూ వస్తున్నారు. వైఎస్ చనిపోయిన తర్వాత జగన్ వెంట నడిచారు. రాజీనామా చేయమన్నప్పుడు రాజీనామా చేశారు. దానికి ప్రతిఫలంగా ఓడిపోయినా మంత్రి పదవిని జగన్ ఇచ్చారు. మంత్రి పదవికి రాజీనామా చేయమనగానే చేసేస్తున్నారు. దీంతో ఆయనకు పార్లమెంటరీ పార్టీ పదవి ఇస్తే నమ్మకంగా ఉంటారని వైసీపీ హైకమాండ్ ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా చెబుతున్నారు. రాజ్యసభలో కొత్త సభ్యులు ప్రమాణం చేసిన తర్వాత ముహూర్తం చేసుకుని అధికారిక ప్రకటన చేయొచ్చని అంటున్నారు. అయితే పిల్లి సుభాష్కు ఢిల్లీ రాజకీయాల పట్ల అవగాహన లేదు. ఆయన ఎక్కువగా రాష్ట్ర రాజకీయాలకే అంకితమయ్యారు. ఆ పదవి ఇస్తే ఎలా న్యాయం చేయగలరన్న చర్చ వైసీపీలోనే కొన్ని వర్గాల నుంచి వస్తోంది. అయితే Vijay Sai Reddy వర్గీయులే అలాంటి వాదన వినిపిస్తున్నారని, పిల్లి సుభాష్ ఎలాంటి పదవులనైనా సులువుగా నిర్వహించగలరని కొంతమంది అంటున్నారు. వైసీపీలో జరుగుతున్న పరిణామాలు చాలామందిని ఆశ్చర్యపరుస్తున్నాయి. నిన్న మొన్నటిదాకా పార్టీలో అంతా తానే వ్యవహరించిన విజయసాయిరెడ్డిని మెల్లమెల్లగా దూరం పెడుతున్న ఘటనలు ఎందుకు జరుగుతున్నాయో చాలామందికి అర్థం కావడం లేదు. పగడ్బందీ ప్రణాళికలతో ఆయన మాట ఇంకెవరూ వైసీపీలో వినకూడదన్న సంకేతాలను పంపుతున్నారు. ఆయనకు ప్రాధాన్యం లేదన్న సూచనలు ఇస్తున్నారు. ఈ కారణంగా నెంబర్ టూగా చెప్పుకున్న ఆయన ఇప్పుడు ఎన్నో పొజిషన్లో ఉన్నారో చాలామందికి తెలియడం లేదు. ఏం జరుగుతుందో అని ఆసక్తిగా గమనిస్తున్నారు.